నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. యూసఫ్ కార్గోలో మీరు సామాన్లు పంపిస్తే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. అలాగే ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారికైతే కువైట్ అధికారులైతే భారీ షాక్ అయితే ఇచ్చారన్నమాట. వివరాల్లోకి వెళితే ఇటీవల జిలీబ్ ఆల్ సువైక్లో మనం చూసుకుంటే ప్రైవేట్ హౌసింగ్ ప్రాంతాలకు సంబంధించి కొన్ని భవనాలను కూల్చివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ భవనాలలో మనం చూసుకుంటే ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. దాదాపు యాభై ఏడు భవనాలనైతే జిలీబ్ ఆల్ సువైక్లో కువైట్ మున్సిపాలిటీ అధికారులు కూల్చివేశారు. ప్రస్తుతానికి ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ మున్సిపాలిటీలో ఒక బ్యాచిలర్స్ కమిటీని నియమించడం జరిగింది. అలాగే ఈ యొక్క కమిటీలోని ఫీల్డ్ టీంలు మనం చూసుకుంటే ప్రస్తుతం ప్రైవేట్ హౌసింగ్ ప్రాంతాలలో ఉన్న జిలీబ్ ఆల్ సువైక్ ప్రైవేట్ హౌసింగ్ ప్రాంతాలలో ఉన్న పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కైతాన్ కానీ, ఫిర్దోస్ కానీ, అందలూస్ కానీ, రాబియా కానీ ప్రాంతాలకు వెళ్లకుండా అయితే నిరోధించడానికి ఈ ఫీల్డ్ కమిటీలు అయితే తనిఖీలు నిర్వహించనున్నాయి. కైతాను, ఫిర్దోసు, అందలూసు, రాబియా, ఆల్ ఉమేరియా ప్రాంతాలలో ఈ యొక్క ఫీల్డ్ కమిటీలు మనం చూసుకుంటే కానీ చురుగ్గా అయితే పనిచేయనున్నాయన్నమాట. ప్రస్తుతం జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ఉన్న ప్రవాసులు మనం చూసుకుంటే ఇతర ప్రాంతాలకు వలసలు వెళుతూ ఉన్నారు. వీళ్ళు కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలకు రాకుండా నిరోధించడానికి ఈ ఫీల్డ్ కమిటీలు పనిచేయనున్నాయన్నమాట. ప్రస్తుతానికి భవనాలు కూల్చివేస్తూ ఉన్నారు. జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రవాసులను ఖాళీ చేయిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళకు ఎమర్జెన్సీగా ఎక్కడ రూమ్ దొరికితే అక్కడికి వెళుతూ ఉంటే అక్కడ కూడా కువైటీ ప్రజలు నివసిస్తే ప్రాంతాలకు పెళ్లి కాని ప్రవాసులు వెళ్ళకూడదని చెప్పేసి తనిఖీలు నిర్వహించి ప్రవాసులను ఆయా ప్రాంతాలకు రాకుండా నిరోధిస్తూ ఉన్నట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైటీ ప్రజలు నివసించే ప్రాంతాలు కాకుండా మీరు మన యొక్క ప్రవాసులు నివసించే ప్రాంతాలకు వలస వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం కువైట్లో పెళ్లి కాని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైటీ ప్రజల మధ్య నివసించడం వల్ల తమ యొక్క ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో బయటికి రావాలంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి వేల మంది కువైటీ ప్రజలు మున్సిపాలిటీకి ఫిర్యాదు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.